Praise the Lord. మొదట నేను చదువుతాను, తర్వాత మీరు చదవండి. 95వ కీర్తన. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము.
కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము.
యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైగా మహత్యము గల మహారాజు.
భూమి ఆగాధ స్థలములు ఆయన చేతిలో ఉన్నవి, పర్వత శిఖరములు ఆయనవే.
సముద్రము ఆయనది, ఆయన దాని కలుగజేసెను, ఆయన హస్తములు భూమిని నిర్మించెను.
ఆయన మన దేవుడు, మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
రండి, నమస్కారం చేసి సాగిలపడుదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదాము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు.
అరణ్యమందు మేరీబా యొద్ద మీరు కఠినపరుచుకున్నట్లు, మస్సా దినమందు మీరు కఠినపరుచుకున్నట్లు మీ హృదయములు కఠినపరచుకొనకుడి.
అచ్చట మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి నా కార్యములను చూచిరి.
వారు హృదయమును తప్పిపోవు ప్రజలు, వారు నా మార్గములు తెలుసుకొనలేదని అనుకొంటిని.
కావున నేను కోపించి మీరు ఎన్నడూ నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణం చేసి తిని. మొదటి వచనం చదువుకొని మనం కూర్చుందాం. అందరు కలిసి రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదాము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేద్దాం. దయచేసి కూర్చోండి, చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. Praise the Lord. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. వాతావరణం బాగాలేదు కాబట్టి చాలామంది ఆలస్యంగా రావడం జరిగింది. వాతావరణానికి భయపడేవారు క్రైస్తవులు కాదు. Praise the Lord. ఎదిరిదల స్తోత్రం, హల్లెలూయా. క్రిస్మస్ అంటేనే క్రీస్తుని ఆరాధించడం.
రకరకాలుగా వర్తమానం మనం వింటూ ఉన్నాం, రకరకాలుగా వాక్య సందేశాలు మనం వింటూ ఉన్నాం. కానీ ఈరోజు మనం ఆరాధన చేయడానికి వెళ్తున్నాం కాబట్టి మనం అందరం కలిసి ప్రభువుని ఆరాధించడానికి ప్రభు అవకాశం ఇచ్చాడు. కాబట్టి ఈరోజు కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. క్రైస్ట్ మాస్ అంటే, మాస్ అంటే ఆరాధన, క్రైస్ట్ అంటే క్రీస్తు, క్రీస్తుకి ఆరాధించడమే క్రిస్మస్. Praise the Lord, హల్లెలూయా. నిజమైన క్రిస్మస్ ఎక్కడ ఉంటుంది అని అంటే, కొత్త వస్త్రాలు ధరించుకోవచ్చు, కాదని ఎవరు అనలేరు, అది మీ ఇష్టం, ఉన్నా లేకపోయినా. ఒకటి నిజమైన క్రిస్మస్ ఏంటంటే క్రీస్తుని ఆరాధించడం. Praise the Lord. అనేక సందర్భాలలో మనం చూస్తూ ఉంటాం, జ్ఞానులు వచ్చారని, వారు ఏదో అర్పణ చేశారని మనం దాని గురించి ఎక్కువ శాతం ధ్యానం చేస్తాం. కానీ జ్ఞానులు చేసేది ఏంటంటే బాలుడైన యేసు క్రీస్తు దగ్గర సాగిలపడి పూజించరు అన్నమాట ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పటికీ చాలామంది చాలా సందర్భాల్లో చాలా చోట ఇంకా పశువుల తొట్టి ఉంటుంది, అందులో చిన్న బాలుడు ఉంటాడు, చిన్న సెటప్ అన్నీ ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఏమో వారి భావన ఏంటో నాకైతే తెలియదు, కానీ ఇంకా ఎక్కడున్నాడు, ఇంకా ఎక్కడున్నాడు ఆయన? పశువుల తొట్టులని. అందుకే పాడతాం, బజ్జు కన్నా ఇమ్మానుయేలు అని పాడతాం. ఇమ్మానుయేల్ని మనం ఏం చేస్తున్నాం? పడుకోబెడుతున్నా. ఇంకా చిన్న పిల్లడుగా ఉన్నాడని భావిస్తున్నారు కాబట్టి మీ జీవితంలో ఇంకా దేవుడు అద్భుత కార్యం చేయడండి. ఆయన పూజార్హుడు. Praise the Lord. నిర్గమకాండంలో మనం చూస్తాం, 15వ అధ్యాయం 11వ వచనం అనుకుంటాను.
యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడు,
పరిశుద్ధతను బట్టి నువ్వు మహానీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి నువ్వు పూజ్యుడవు.
చేయువాడవు.
దేవునికి స్తోత్రం. ఆయన స్తుతి కీర్తనలు బట్టి పూజార్హుడు ఆయన. హల్లెలూయా. మన యెషయా గ్రంథంలో 6వ అధ్యాయంలో మనం చూస్తాం, నిత్యము ఆయన్ని స్తుతిస్తున్నారని, పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు అక్కడ జరుగుతున్నాయని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఎందుకు మనము ఆరాధన చేస్తున్నాం, ఎందుకు ప్రభుని ఆరాధన చేయడానికి కొంత సమయం కేటాయిస్తున్నాము అని అంటే, ఒక దినాన అక్కడ మనం ఆరాధించవలసి ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను రాలేకపోయిన ప్రోగ్రాం అక్కడ కూడా క్రిస్మస్ ప్రోగ్రాం ఉండడం బట్టి యూత్ క్రిస్మస్ చక్కగా జరిగింది అని నేను అనుకుంటున్నాను. Praise the Lord, హల్లెలూయా. ఆ యూత్ క్రిస్మస్లో నాట్యం ఆడడానికి, డాన్స్ చేయడానికి ఎన్నో దినాల నుంచి ప్రాక్టీస్ చేశారు. ప్రాక్టీస్ లేకుండా మీరు ప్రజెంట్ చేయలేరు. ప్రాక్టీస్ చేశారు నెలల తరబడి, చక్కగా వేశారని నేను భావిస్తున్నాను. ఆ వీడియో అయితే నేను చూడలేదు. అక్కడ ఆరాధన చేయాలంటే ఇక్కడ ప్రాక్టీస్ చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముందు ఉన్నవారు మాత్రమే పాడుతూ ఉంటారు. పాడుతూ ఉంటే మీకు చెప్పాలి, చప్పట్లు కొట్టండి అని చెప్పాలి. మీరు పాడుతూ ఉంటే ఇంకా స్వరం ఇప్పండి అని చెప్పాలి. మీరు పాడుతూ ఉంటే ఇంకా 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 అందరూ అందరూ అని చెప్పాలి. అలా చెబుతూ ఉంటే ఉజ్జీవం వస్తుంది. అలా చెబుతూ ఉంటే ఏమొస్తుంది? ఎవరిని బట్టి మనం ఆరాధన చేయాలి, దేని బట్టి మనం ఆరాధన చేయాలంటే, రండి యెహోవాను గూర్చి ఉత్సాహ ధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము. దేని బట్టి? దేని బట్టి? ఆ రక్షణ ఏంటో మనకి ఇప్పుడు అర్థం కాదు. ఆ రక్షణ ఆ విలువ ఏంటో ఇప్పుడు మనకు అర్థం కాదు. ఒక దినాన అక్కడ అర్థమవుద్దు. దేవునికి స్తోత్రం. అయ్యా, రక్షించబడడానికి ఇదే అవకాశము, ఇదే అనుకూల సమయము, ప్రభువుని అంగీకరించండి అని ధనవంతుడిని చాలాసార్లు చెప్పారంట. చాలాసార్లు చెప్పినా ఏ రోజు పట్టించుకొని దాఖలాలు లేవు. ఇక్కడ ఉండేటప్పుడు అనేక అవకాశాలు వచ్చాయి, పట్టించుకోలేదు. ఒకరోజు వచ్చింది, చనిపోయాడు. ఆయన ఇంటి దగ్గర ఒక ఆయన పడి ఉండేవాడంట. ఆయన రక్షణ అనుభవంలోనికి వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆయన కూడా చనిపోయాడంట. ఇద్దరు వెళ్ళారు. ఒకడేమో పాతాళంలో యాతన పడుతున్నాడు, ఒకడేమో అబ్రహాం రొమ్మున ఆనుకున్నాడు. ఈ బాధపడుతూ పిలుస్తున్నాడు, తండ్రి అయినా అబ్రహమా అని పిలుస్తున్నాడు, ఒక్కసారి పంపించు అంటున్నాడు. అక్కడ నుంచి స్వరం ఏమొస్తుందంటే, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి అవకాశమే లేదు. There is no chance. అక్కడికి వెళ్ళిన తర్వాత మరలా అవకాశము ఉండదు, ఇక్కడే అవకాశం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభుని ఆరాధించడానికి ఇదే అవకాశం. అక్కడ రక్షణ విలువ ఏంటో ఆయనకి అర్థమైంది. అయ్యా, ఒక్కసారి లాజర్ని పంపించవచ్చు కదా, ఇంకా నాకు 5 మంది సహోదరులు ఉన్నారు అన్న మాట మనం చూస్తాం. అక్కడ చాలామంది ఉన్నారు, అనేక మంది దైవ సేవకులు ఉన్నారు. వారు చెబుతున్న మాట వినలేదు అని అంటే ఈయన వెళ్ళి చెప్పినా సరే వినరు అంటాడు. అప్పుడు అర్థమవుతుందేమో, అయ్యా ఎంత పొరపాటు చేశాను, ఎంత బుద్ధిహీనంగా ప్రవర్తించాను, అవకాశం ఉండేటప్పుడు నేను రక్షణను పొందుకోలేకపోయాను అని పశ్చాత్తాపపడినా సరే అవకాశము లేదు.
ఆ విలువ అక్కడ అర్థమైందేమో. అందుకే చెబుతున్నాను, కీర్తనకారుడు అంటున్నాడు, మనము రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని దేనికయ్యా అని అంటే, మనలో ధ్వని ఎప్పుడు వస్తుంది అంటే, మన జీవితంలో ఏదో గొప్ప కార్యం జరిగితే, మేలు జరిగితే, ఆశీర్వాదం వస్తే, ఇంకొకటి ఇంకొకటి వస్తే అప్పుడు సౌండ్ వస్తుంది, అప్పుడు ఉత్సాహం వస్తుంది, అప్పుడు సంతోషం ఉంటుంది. కానీ దానికంటే మించింది ఏది అని అంటే రక్షణ. Praise the lord, హల్లెలూయా. ఈ రక్షణ దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించాడు. మనము దేని ప్రయాసను బట్టి కాదు, మనం ఏమి వెల చెల్లించలేదు, ఆయన ఉచితంగా మనకు అనుగ్రహించాడు. Praise the lord, హల్లెలూయా. మన తరచుగా పాడుతున్నాడు, వచ్చాడన్నా వచ్చాడన్నా, యూదుల రాజుగా వచ్చాడన్నా, తెచ్చాడన్నా తెచ్చాడన్నా సర్వలోకానికి. Praise the lord, స్తోత్రం. మంచి మనుషులందరూ స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఆరాధించడానికి వచ్చిన ప్రతి ఒక్కరు స్తోత్రం చెప్దాం. స్వరాలు ఎప్పి గట్టిగా. ఫాస్టింగ్తో ఉన్నవారు స్తోత్రం చెప్దాం. ఏం చెప్పాను? ఉన్నారు, దేవునికి స్తోత్రం. కాబట్టి ఆరాధన చేయడానికి వచ్చిన మనము సైలెన్స్గా ఉండడం తగదు. Praise the lord, హల్లెలూయా. ఏదో ఒక సౌండ్ చేయాలి. హల్లెలూయా. మన రక్షణ బట్టి ప్రభువుని మనం స్తుతించాలి. యెహోవాను స్తుతించుట మంచిది అన్నాడు. ఏ ఇంకొకటి మంచిది కాదా? ఇంకేమి మంచిది లేదా? అన్నీ ఉన్నాయి మంచిది, కానీ అన్నిటికంటే శ్రేష్టమైనది, అన్నిటికంటే మంచిది యెహోవాని స్తుతించడమే, ఆయన్ని ఆరాధించడమే. స్తోత్రం. ఆరాధనలో గొప్ప శక్తి ఉందని తరచుగా మనం మాట్లాడుతూ ఉంటాం. ఆరాధన చేయుచుండగా గొప్ప అద్భుతాలు జరిగినట్లు మనం చూస్తాం. ఆరాధనలో ఇంత శక్తి ఉందని చెప్పి నిన్ను ఒకరిని ఒకరిని కలుసుకోవడానికి ఇవ్వడు వాడు. ఒకరు ఒక మనసు కలుసుకోవడానికి ఇవ్వడు. మనం అందరం కలిసి పాడితే పరలోకం తెరవబడుతుంది. దేవునికి స్తోత్రం. శక్తి మన మీదకి దిగి వస్తుంది, ఆశీర్వాదం మన మీదకి దిగి వస్తుంది, అభిషేకం మన మీదకి దిగి వస్తుంది. మనం అభిషేకించబడడం వాడికి ఇష్టం లేదు కాబట్టి ఒకని ఒక హృదయము కలవడం వారికి ఇష్టం లేదు. స్తోత్రం, హల్లెలూయా. ఏదో అలసట తీసుకొస్తాడు, ఏదో ఆలోచన తీసుకొస్తాడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ విధంగా మనం ఇక్కడ కూర్చున్నామంటే ఆయన ఆ రోజు దిగి వచ్చాడు కాబట్టి, ఆయన దిగి వచ్చి రక్షించాడు కాబట్టి. స్తోత్రం. ఒక దినాన మనం చీకటిలో ఉన్నాం, ఇప్పుడు మనము వెలుగై ఉన్నాం.
పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తాం, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన గుణాతిశయము. ఒక దినాన మనం చీకటిలో ఉన్నాం, ఇప్పుడు వెలుగుగా మార్చబడ్డాం. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట, మీరు లోకానికి వెలుగై ఉన్నారన్న. స్తోత్రం. మనకు వెలుగుగా మార్చిన, లోకానికే ఒక దీపముగా మార్చిన దేవునికి మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనము ఆరాధన చేయాలి ఆయనకి. Praise the lord. మన యొద్ద నుండి కోరుకునేది ఏమీ లేదు, స్తుతి ఒకటే, ఆరాధన ఒకటే. స్తోత్రం. అది చేయగలిగితే దేవుడు సంతోషిస్తాడు. అంటే నీ కొరకు నా కొరకు పరలోకాన్ని విడిచిపెట్టేశాడండి. ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి దేవుని ఇక్కడికి భూలోకానికి దిగి వచ్చేశాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం నుండి, ఆయన దేవునితో సమానుడిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొని మన కోసం దిగి వచ్చిన యేసు. Praise the lord. హల్లెలూయా. ఈ శిక్షను నువ్వు భరించలేవని, నువ్వు తట్టుకోలేవని మీ శిక్షను, నా శిక్షను, మన అందరి శిక్షను తన మీద వేసి నీకు రక్షణను కలుగజేసిన దేవుడు. Praise the lord. ఆ రోజే క్రిస్మస్. Praise the lord. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఏమిచ్చి ఆయన రుణం తీర్చగలం? స్తుతించడం తప్ప, ఆరాధించడము తప్ప. ఒక్క పాట పాడి మనం ప్రభువుని ఆరాధించలేం. ఒక్క పాట కొద్దిగా ఎక్కువ అయిపోతే ఇంకా ముగిస్తే బాగున్ను అనిపిస్తూ ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి మనము రోజంతా స్తుతించిన ఆయన రుణం మనము తీర్చలేమండి. అందుకే ఒక వచనం మేము జ్ఞాపకం చేస్తున్నాను, మన రక్షణను బట్టి, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానం. ఏ గానం అంటే నిజానికి క్రిస్మస్ సందర్భంలో అంటే క్రిస్మస్కి వచ్చారు కానీ మీ ముఖంలో చిరునవ్వులు, దేవునికి స్తోత్రం. ఏమో పాలు పెట్టాను అక్కడ, ఏమవుతుందో అని ఒక ఆలోచన వస్తుంది. తొందరగా వచ్చేసాం కదా, ఏదో తెచ్చి పెట్టేసి వచ్చేసాం. నాకు టిఫిన్ లేదని ఒకరు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. స్తోత్రం. మరి వీరే వీలే స్కిట్ వేస్తుంటారు, పిండి వంటలు కాదు, కొత్త బట్టలు కాదు అని వీలే వేస్తారు. మనం ఆనందిస్తే దేంట్లో ఆనందించాలంటే ప్రభువుని స్తుతించడంలో ఆనందించాలి, ప్రభువుని ఆరాధించడంలో ఆనందించాలి, ప్రభువుని బట్టి మనం ఆనందించాలి. యెహోవాను బట్టి మీరు ఆనందించండి, మీరు బలం పొందుతారు. Praise the lord. మనం ఆహారంలో కాదు బలం, బైబిల్ అదే చెప్తుంది.
మనుషులు రొట్టె వలన మాత్రమే కాదు, దేని వలన? దేవుని వాక్యమూలంగా అనేసి. Praise the lord, హల్లెలూయా. ఒక్క పూటకి మనము చచ్చిపోం. మనకు బలం ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రభువుని ఆరాధించడం బట్టి. Praise the lord, హల్లెలూయా. ఒకవేళ మీ జీవితంలో సమస్య కానీ ఉంటే, కష్టాలు కానీ ఉంటే, ఇబ్బందులు కానీ ఉంటే, సమస్య గుండా వెళ్తుంటే ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ప్రభువుని ఆరాధించండి, ప్రభు కార్యం చేయబోతున్నాడు. ప్రభుని ఆరాధించడానికి పూనుకోండి, మీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. శత్రు సైన్యం చుట్టుముట్టేశారు యెహోషాపాతు కాలంలో. మూడు దేశస్తులు వారు ఒకే దేశము, చిన్న దేశము, యూదా ప్రజల మీదకి వస్తుంటే ఏం చేయాలి, ఏం చేయాలో తోచని పరిస్థితిలో ప్రభుని ఆశ్రయించారు. దేవునికి స్తోత్రం. ప్రభు దగ్గర ప్రార్థన చేశారు. ప్రభు మాట్లాడిన తర్వాత యుద్ధ రంగానికి వెళ్ళమని చెప్పాడు. యుద్ధ రంగానికి వెళ్ళేవారు ఆయుధాలు పట్టుకుని వెళ్ళాలి. ఇప్పుడు పాటలు పాడడానికి, వాద్యాలు వాయించడానికి అవన్నీ పట్టుకుని వెళ్తున్నారు. అక్కడ వ్రాయబడిన మాట 20 అధ్యాయంలో 22వ వచనం నుండి కానీ చూస్తే, వారు పాడుటకు స్తుతించుటకు మొదలు పెట్టగా శత్రువులతో యుద్ధం చేయడం దేవుడు ప్రారంభం చేశాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనము కూడా పాడడానికి స్తుతించడానికి మొదలు పెడితే, ఏక స్వరం అయిపోతే, ఏక హృదయం అయిపోతే, ఒకరి హృదయం ఒకరు కలిసిపోతే, మనం అందరూ బిగ్గరగా ప్రభుని ఆరాధించగలిగితే, మన రక్షణ బట్టి ప్రభుని ఆరాధించగలిగితే ప్రభు కార్యము చేయడానికి వెళ్తున్నాడు. దుష్టుడి కాడిని విరగొట్టడానికి వెళ్తున్నాడు. అపవాది కార్యాన్ని లయపరచడానికి మనిషి కుమారుడు దిగి వచ్చాడు. నీ కుటుంబంలో ఏ ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా దేవుడు ఈ సంవత్సరము కార్యము చేయబోతున్నాడు. నువ్వు స్తుతించగలిగితే, నీవు మహిమపరచగలిగితే, మనము ఏకస్వరంతో ఆయన నామాన్ని హెచ్చించడానికి పూనుకోగలిగితే దేవుడు అద్భుత కార్యము చేయబోతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మన హృదయాలు పురికొల్పించుకుందాం, ఒకరినొకరు పురికొల్పించుకుందాం. ప్రభుని ఆరాధించడానికి ఏ సమస్య ఉన్నా పక్కన పెట్టేద్దాం, ఏ ఆలోచన పక్కన పెట్టేద్దాం. మన రక్షణను బట్టి ప్రభుని ఆరాధించడానికి ముందుకు వచ్చేద్దాం. స్తోత్రం, హల్లెలూయా. ఇన్ని మాటలు ఎందుకు చెబుతున్నానంటే మరలా పాస్టర్ గారు నిలబడి మీకు ప్రోత్సహించకూడదు, మరలా పాడండి అని చెప్పకూడదు. మన రక్షణ గురించి మనకు తెలుసు కాబట్టి మరలా ఇంకొకరు చెబితేనే మనం ఆరాధించడం కాదు, మన ప్రోత్సహించబడ్డం కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఆటోమేటిక్గా ఆరాధన వచ్చేయాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి లేచిన తర్వాత ఎమ్మాయి అనే గ్రామానికి వెళుతూ ఉంటే, ఇద్దరు వెళుతూ ఉంటే ఆ దేవుడు దర్శించాడంట. ఆ ఇద్దరితో మాట్లాడుతున్నాడంట. ఇంకా తెలియదా? నీకు తెలియదా? యెరూషలేములో ఉన్నావు, 3 దినాలు అయిపోయిందయ్యా, యేసుక్రీస్తుని చంపేశారయ్యా, ఆయన నీతిమంతుడు అని వీళ్ళు మాట్లాడుతున్నారు. అప్పుడు ఈయన లేఖనాలన్నీ వివరించి చెబుతూ ఉంటే, ఆ తర్వాత యేసుక్రీస్తు వెళ్ళిపోయిన తర్వాత వారు మాట్లాడుతున్న మాట, ఆయన మాట్లాడినప్పుడు మన హృదయము మండుచుండా లేదా అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మంట నీలో నాలో ఉంటే ఎవరు చెప్పక్కర్లేదు స్తోత్రం చెప్పండి అని. ఆ మంట నాలో ఉంటే ఎవరు చెప్పక్కర్లేదు ప్రభుని ఆరాధించండి అని. ఆ మంట రగులుతూ ఉంటుంది. యిర్మీయా అంటాడు, నేను ఆయన గురించి చెప్పను, ఆయన గురించి ప్రకటించను అని అనుకుంటుని, కానీ నా లోపల మండుచున్నది అంటాడు. దేవునికి స్తోత్రాలు. ఆ మంట నీలో ఉంటే నిన్ను స్తుతించు అని చెప్ప అవసరం లేదు. ఆటోమేటిక్గా మీరు ప్రభుని మహిమపరుస్తారు, ప్రభుని ఆరాధిస్తారు, ప్రభుని ఘనపరుస్తారు. మీరు ఎవరు వినేస్తారేమో, ఎవరు చూసేస్తారేమో, నా బట్టలు నలిగిపోద్దేమో, అలాంటివేమీ చూడరు. ఆత్మవశుడైపోతారు. దేవునికి స్తోత్ర. పరవశుడైపోతారు. ప్రభుని ఆరాధించడానికే ఆయన వైపు చూస్తారు. అట్టి ఆరాధన మనం అందరము చేద్దాం. స్తోత్రం.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు అలా నడిపించునుగాక, సహాయము చేయునుగాక, ప్రతి ఒక్క హృదయాన్ని కదిలించునుగాక.
ఆమేన్.
ఈ మాటలు దేవుడు ఆశీర్వదించునుగాక.
లేచి నిలబడదాం. కొద్ది నిమిషాలు స్తుతి ఆరాధన ద్వారా ప్రభు నామాన్ని మహిమపరచుదాం. వాతావరణాన్ని కారణాన్ని బట్టి మనం టైం ఆలస్యంలో నడుస్తుంది, కానీ మళ్ళా సెకండ్ సర్వీస్ జరుగుతుంది, వాళ్ళకి మనం అందించాలి.